గాలం చేపలకైతే వచ్చినాం. చూడండి ఏం చేపలు పడతాయి మనకైతే. వస్తుంది ఎర్రంగా వచ్చేది. ఎర్ర ఎర్రతోడైతే మనం చేపలు పడుతున్నామా? వచ్చిందా? చూపిరా వస్తుందా? చూడు మామ, మనం అయితే గాలం వేసినాం. గుంజుకోపోతుంది చిన్నగా, గుంజుతుంది గుంజుతుంది. ఇదైతే వాన అయితే స్టార్ట్ అయింది మామ. ఇప్పుడే వానలనే పడుతున్నాం చేపలు అయితే.
తీసిన.
నువ్వు వాన అయితే ఫుల్ వస్తుంది. చేప అయితే పడ్డది మామ మనకైతే. చూడండి మామ, మనకైతే చేప అయితే పడ్డది. ఆహు గాలం చేప గాలంతో ఎర్రలతోటి గిట్ట చేపలు అయితే పడుతున్నాయి మామ. డబ్బే పట్టుకోవాలి. మళ్ళీ సారి అయితే ఇంకో మళ్ళీ వేస్తున్నా చూడండి మామ. మళ్ళీ ఎర్రగుచ్చి ఇప్పుడు చూద్దాం మళ్ళా. మళ్ళీ ఈసారి ఏం చేప పడుతుందో చూద్దాం మామ. వాన అయితే స్టార్ట్ అయింది మామ.
అంటే స్వీట్ మాయా ఇటు తిరుక్కుంటా.
ఇది వచ్చింది వచ్చింది, తింటుంది తింటుంది తింటుంది. గుంజుకోతుంది నాయన, వస్తుంది. ఏయ్ మళ్ళా పడ్డది. ఈసారి అయితే చిన్న పిల్ల అయితే పడ్డది మామ. చిన్న పిల్ల పడ్డది చూడు మామ. మళ్ళీ వేద్దాం.
ఆపిగా వాన అయితే ఫుల్ వస్తుంది మామ. మేమైతే బిల్లోకి వచ్చినాం చూడండి, గుల్లె నుంచి చేస్తా ఏం పడతాయో చూడు మామ. గుల్లె నుంచి అయితే తీసినాం. ఏ ఎలా బాగా చేసావు సెల్లు వెనకక్కడ సెల్లు వాడగాలి ఇవి నన్ను కాదు. సెల్లు సెల్లు సెల్లాలు లేచావు ఏం లే ఇక.
ఒకసారి చూసుకోవా సరే.
ఇక అయిపోయింది అనుకో యూట్యూబ్ ఓకే బాబు. చూడు వాన అయితే ఎట్లా వస్తుందో. మా బాబాయ్ అయితే వానలు గిట్ట వలేస్తూనే ఉండు. వల స్టార్ట్ చేసినా లేదో వాన అయితే దంచు దంచుతుంది. నాకు తెలిసి మధ్యలోనే వాన వల వదిలేసి వస్తారు అంటుంది. ఓకే మామ, ఈ గుళ్ళ నుంచి అయితే మనకైతే ఏం పడలే, వాన అయితే తగ్గింది. మళ్ళీ ఆడికే పోయేద్దాం మా ఏం పడతావు చూడండి మామ వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, మా బావకి ఒకటి పడ్డది. దానికైతే మనకు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పడ్డాయో, ఆరు చేపలు అయితే పడ్డాయి.